శ్రీనివాస్ లోగో పెట్టరా?
ముప్పై వేల రూపాయలు ఖర్చు ఉంటుంది సార్.
Thirty thousand.
అదంతా పోయినట్టు.
But this is too much, eighty percent.
Next Bapatla.
ఏంది అడ్డం పెట్టేది? సరిగ్గా పెడుతున్నాడు ఇటు.
అవును అవును, వాడు వచ్చాడు కదా, వాడికి ఇవ్వచ్చు కదా లోగో.
On the way, you can cover one more uh, mandal where there is total damage. Yeah, yeah, P V Palem. P V పాలెంలో పెట్టండి అమ్మా.
మీరు అటు వెళ్ళాలండి.
చేసామండి.
చేశారా?
దాదాపుగా అరవై గంటల సేపు ఇంజిన్ పెట్టి లాగించేవాళ్ళు ముగ్గురు అయినట్టు అయిపోయింది.
చేసావా?
Good morning, all of you. We come from the New Delhi for the assess the uh, we come from the New Delhi for the assess the Nivar affection in the these areas.
పండిందండి దెక్కలు. ఏం కాదులే, చేసి.
So we will submit the report as well as possible. So we will do something. This is our.
No, you can also see.
Yeah, uh, uh, we, we have been uh, deputed by the central government to assess the uh, damage occurred in this uh, A P due to Nivar uh, cyclone, and we are uh, assessing the same. Uh, we are visiting the fields and observing the damage occurred, and we will submit the report to the central government for the assistance for the farmers and other sectors. Thank you.
Yeah, rural development నుంచి, మినిస్ట్రీ ఆఫ్ రోడ్ ట్రాన్స్పోర్ట్ నుంచి ముగ్గురు వచ్చారు. ఎస్కే సింగ్ గారు, పొన్నుస్వామి గారు, అలాగే యా సతీరామ్ గారు. వారు వచ్చి ఈరోజు మనకి ఫస్ట్ చేబ్రోలు మండలంలో మన మాంచాల విలేజ్ చూశారు. అలాగే ఇక్కడ మునిపల్లె విలేజ్ చూశారు, వెల్లలూరు విలేజ్ చూశారు. అక్కడ పంటలు ఎంత నష్టపోయినాయి అనేది మనం వాళ్ళందరికీ ముందే టీం బయలుదేరక ముందే ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మన జిల్లాలో ఎంతవరకు నష్టం సంభవించింది అనేది నివర్ సైక్లోన్ ద్వారా. ఒక మూడు రోజుల్లోనే మనకి ఎనభై రెండు ఎంఎం రెయిన్ పడింది ఆన్ యావరేజ్ ఒక్క మూడు రోజుల్లో. దానివల్ల మనకి దాదాపు జిల్లాలో రెండు లక్షల ముప్పై ఐదు వేల ఎకరాలులో ఉన్న వరి పంట చాలా వరకు పాడైపోయింది. అంటే more than thirty three percent damage జరిగింది. అదంతా కూడా వారికి చెప్పడం జరిగింది. అలాగే మనం ఒక రెండు వందల యాభై ఏడు కోట్ల నష్టం వాటిల్లింది మాకు. నూట యాభై కోట్ల వరకు మాకు ఇన్పుట్ సబ్సిడీ రావాల్సి ఉంది. అలాగే హార్టికల్చర్లో కూడా నూట ముప్పై కోట్ల పంట నష్టం వాటిల్లింది. కానీ కేవలం ఇప్పుడున్న రూల్స్ ప్రకారం ఓన్లీ ఐదు కోట్ల ముప్పై లక్షలే వస్తాయి. కాబట్టి మీరు విరివిగా ధారాళంగా ఈ పంట నష్టపరిహారం పెంచాలి అని చెప్పి వారిని రికమెండ్ చేయమని గవర్నమెంట్కి చెప్పడం జరిగింది. వారు కూడా చూశారు కళ్ళారా, చూసి ఆ మొలకలెత్తిన ధాన్యాన్ని, అలాగే పాడైపోయిన ధాన్యాన్ని, రంగు మారిన ధాన్యాన్ని అంతా చూశారు. చూసి వారు కూడా సవివరమైన నివేదిక సమర్పిస్తానని చెప్పి చెప్పారు.
సరే, ఎప్పట్లోపు నేను
One thing is also our team leader is the Joint Secretary Ministry of Agriculture is leading the other other team is the Kadapa.
Other team team one
So we will submit it there.
ఒక్క నిమిషం,
M L A గారు.
ఒక్క నిమిషం.
వల్ల ఈ డెల్టా ప్రాంతం, మరి ముఖ్యంగా పొన్నూరు నియోజకవర్గ పల్లెలన్నీ కూడా చేతికి వచ్చిన పంట దెబ్బతింటాం మనందరూ కూడా తెలుసు. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక టీము ఈరోజు విజిట్ చేస్తూ ఉన్నారు. ఇవాళ మంచాల, వెల్లలూరు, అదే మునిపల్లి ఈ ప్రాంతంలో వరి పొలాలు ఏ ఏ దెబ్బతిన్నాయో అన్నీ కూడా పూర్తిగా చూడటం జరుగుతూ ఉంది. మేము ఒకటే కోరుతా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వం తరఫున, ఈ రోజు రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దాదాపు చేతికి వచ్చిన పంట అంటే దాదాపు ఎనభై తొంభై శాతం కూడా చాలా మంది రైతులు నష్టపోయారున్నారు. కాబట్టి ఏదైతే గౌరవ కలెక్టర్ గారు చెప్పారో రెండు లక్షల మరి ముప్పై ఏడు వేల ఎకరాలు ఈ ప్రాంతంలో, డెల్టా ప్రాంతంలో దెబ్బతింది. అవన్నీ కూడా పూర్తిగా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అందుకనే we request the honourable central team members to ascertain as fast as possible and give the compensation so that they will be uh, getting the compensation, because they have to again ready for the new second crop. So uh, please kindly consider our uh, C M's request as well as our collector's request, as well as the, you can see the plight of the farmers. So please kindly consider as much as possible, how best you can help the farmers, please kindly help them.
Thank you.